నమస్తే అండి అందరికీ, welcome to my channel. ఏంటి చాలా రోజుల నుంచి లాంగ్ వీడియోస్ అస్సలు చేయట్లేదు అనుకుంటున్నారా? నా వాయిస్ ప్రాబ్లం అండి, ఇప్పటికి కూడా అలాగే ఉంది. బట్ మీతో మాట్లాడి చాలా రోజులు అయిపోయింది కాబట్టి నేను సరికొత్త టాపిక్తో వచ్చేసాను అనమాట. సో మన ఛానల్ని అయితే ఇంతవరకు మీరు విజిట్ చేయకపోతే ఒకసారి చూడండి, కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా అంటున్నానని కాదు, కానీ నేను చూస్తున్న కొన్ని వీడియోస్లో అసలు కంటెంట్ ఉండదు, బట్ సబ్స్క్రైబర్స్ భారీగా ఉంటున్నారు. బట్ నేను కష్టపడి లేడీస్కి యూజ్ అయ్యే కొన్ని కంటెంట్స్ అయితే మన లాంగ్ వీడియోస్లో అయితే అప్లోడ్ చేస్తున్నా. బట్ ఎందుకు నాకు సబ్స్క్రైబర్స్ రావట్లేదు, షార్ట్ వీడియోస్ కూడా అట్ the same time చేస్తున్నా అనమాట. నాకైతే నిజంగా అర్థం అవ్వట్లేదు. మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి మీ సజెషన్స్ అన్నీ. సో ఈరోజు నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్న ఇంకొక టాపిక్ వచ్చేసి, ఇది కూడా నా ఎక్స్పీరియన్స్ గురించే అనమాట. మన లైఫ్లో ఫేస్ చేసింది మామూలు experience అయితే కాదు కదా. సో వన్ బై వన్ చెప్పుకుంటూ వస్తున్నా, జాబ్స్ గురించి, ఫ్యామిలీ గురించి అన్నీ. ఇప్పుడైతే నేను నెగటివ్ ఎనర్జీ గురించి నేను చెప్పాలనుకుంటున్నా. నేను ఒక ఇంట్లో ఫేస్ చేసిన నెగటివ్ ఎనర్జీ ఎలా ఉండింది, అండ్ మీరు ఒకవేళ సేమ్ సిచ్యువేషన్లో ఉంటే, లేదు సేమ్ సిచ్యువేషన్ని ఆల్రెడీ దాటేసి ఉంటే మీకు ఇది అర్థమవుతుంది. నేనేదో ఇక్కడ దయ్యాలు భూతాలు ఇలా చెప్పడానికి రాలేదన్నమాట. ఒక ఇంట్లో నెగటివ్ ఫీలింగ్స్ ఉంటే, నెగటివ్ ఎనర్జీ ఉంటే మన ఎలా ఉంటుంది సిచ్యువేషను, ఎలాంటి థాట్స్ వస్తాయి, ఎలా బయటపడవచ్చు అనే దాని గురించి ఈరోజు మాట్లాడాలనుకుంటున్నా. ఎక్స్పెషల్లీ మళ్ళీ లేడీస్ గురించే అండి. ఎందుకంటే జెంట్స్ మోస్ట్లీ బయటికి వెళ్ళిపోతూ ఉంటారు, అందులోనూ వాళ్ళకు కూడా కష్టాలు ఎదురవుతుంటాయి, కానీ వాళ్ళు ఇలాంటివి అస్సలు పట్టించుకోరు. నేను కూడా అస్సలు ఇలాంటివి పట్టించుకునేదాన్ని కాదనమాట. గైస్ ఇగ్నోర్ my voice, నిజంగా నాకు బాగాలేదనమాట వాయిస్. సో నేను ఇలాంటివి అస్సలు పట్టించుకునేదాన్ని కాదు. క్యాజువల్గా మామూలుగా వాస్తు అవి ఇవి అంటారు కదా, ఇంట్లో ఇదంట ఇంట్లో ఇదంట, అస్సలు పట్టించుకునేదాన్ని కాదు. నేను ఫేస్ చేసే వరకు, నేను ఒక సిచ్యువేషన్ ఫేస్ చేసి దాని నుంచి బయటకు వచ్చిన తర్వాత నేను ఎంత జాగ్రత్తగా ఉన్నానంటే అంత జాగ్రత్తగా ఉంటున్నాను అనమాట. నేను మా ఇల్లు కట్టి 2 years అయింది, మీ అందరికీ తెలుసు. అంతకుముందు మేము కొన్ని రెంట్ హౌసెస్లో ఉన్నాము. సో ఫస్ట్ మేము ఉన్న ఏరియా కాకుండా ఆ ఏరియా బాగాలేదు, కొద్దిగా క్లీన్గా లేదు, పిల్లలకి ఎప్పుడు హెల్త్ బాగోట్లేదు, కొద్దిగా నీట్గా డీసెంట్గా ఉన్న ఏరియాలోకి చేంజ్ అవ్వాలి అనేసి మా హస్బెండ్ ఒక హౌస్ అయితే చూశారు. ఆ హౌస్ అయితే కొత్తదేం కాదు, పాతదే.
2 హౌసెస్ పక్క పక్కనే ఉంటాయి. పైన ఓనర్స్ ఉంటారు. ఒకే కాంపౌండ్‌లో 2 హౌసెస్ ఉంటాయి. పైన ఏమో ఓనర్స్ ఉంటారనమాట. సో, పక్కన హౌస్‌లోకి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ దిగుతుంది. మాకు కొద్దిగా సపోర్ట్‌గా ఉంటారనేసి మేము ఆ హౌస్ అయితే ఓకే చేయడం జరిగింది. అది ఎలా ఉండేదంటే పాతకాలంలో ఇల్లులు మనకిలా రూమ్స్ రూమ్స్ ఇప్పుడు bedroom, children bedroom, hall, dining hall ఇలా కాకుండా లైన్ బై రూమ్స్ ఉండేవన్నమాట. లైన్‌గా వెళ్ళిపోతూ ఉండేది. లోపలగా ఉండేవి. విడ్త్ ఎక్కువ ఉండేవి కాదు. లాంగ్ ఎక్కువ ఉండేవి. సో, ఇల్లు అంత నచ్చకపోయినా సరే ఒక సపోర్ట్ ఉంటది. చిన్న పిల్లలున్నారు. అప్పుడు పిల్లలు ఇంకా చిన్నవాళ్ళు. ఆల్మోస్ట్ ఇది జరిగి ఒక 7 ఇయర్స్ అవుతుందనుకోండి. 6, 7 ఇయర్స్ పైన ఉంది. సో, అలాంటి ఉద్దేశంలో అయితే మేము ఆ ఇల్లు చూస్ చేసుకొని వెళ్ళామనమాట. అంటే ఇప్పుడు చెప్తుంటే కూడా నాకు నిజంగా భయమేస్తుంది. సో, అలా వెళ్ళాము. వెళ్ళిన తర్వాత కొద్ది రోజులు 1 వీక్ 10 డేస్ అయ్యింది. అయితే మా పక్కింట్లో ఫ్రెండ్స్ ఉన్నారని చెప్పాను కదా! ఆ అమ్మాయి నైట్ మా ఆయనకు ఫోన్ చేసింది. నా నెంబర్ లేదు తన దగ్గర. కాల్ చేసి అన్నయ్య ఇలాగా ఒకసారి బయటికి రండి అనేసి అందనమాట. ఆ టైంలో మమ్మల్ని రమ్మని చెప్పింది బయటికి. వెళ్ళి చూసేసరికి వాళ్ళ హస్బెండ్ వాళ్ళ వైఫ్ కూడా బయటే ఉన్నారు. ఏంటమ్మా అని అడిగితే వాళ్ళు మేము అంతే వాళ్ళు అంతే అనమాట. ఫస్ట్ రూమ్ని బెడ్రూమ్గా యూజ్ చేసుకున్నారు. అది చిన్నగా ఉండింది. సో మేమైతే బెడ్రూమ్లో పడుకునే అలవాటు లేదు కాబట్టి జస్ట్ మొత్తం సామాన్లు సర్దేసి హాల్లో పడుకున్నాం, చిన్న హాలే. వాళ్ళు అదే రూమ్ బెడ్రూమ్లోనే పడుకున్నారు. దానికి మెయిన్ డోర్ పక్కన విండో ఉంటుందన్నమాట ఆ రూమ్కి. సో తనకు అనిపించింది కాంపౌండ్లో ఎవరో అటు ఇటు తిరుగుతున్నారు అనిపించిందంట. సో తను పిలిచింది. పిలిస్తే వెళ్ళి చూసాం, మొత్తం ఎవ్వరు లేరు. సో మళ్ళీ మార్నింగ్ అవ్వంగానే ఓనర్స్కి ఒకసారి ఇన్ఫామ్ చేద్దామని చెప్పామన్నమాట. ఇట్లా ఎవరో తిరుగుతున్నారండి అంటే వాళ్ళు ఫస్ట్ అయితే తడబడ్డారు. కవర్ చేశారనమాట. తర్వాత ఇక్కడ కొద్దిగా దొంగలు తిరుగుతుంటారు, మీరు జాగ్రత్తగా ఉండాలి, సెల్ ఫోన్స్ అవి పెట్టకూడదు అది ఇది అనేసి చెప్పారు. ఓకే, మేము కూడా దొంగలు అనుకొని లైట్ తీసుకున్నాము. తర్వాతకి ఎప్పుడు ఆ ఓనర్స్ అయితే ఇంట్లో పూజలు చేయించుకుంటూనే ఉండేవాళ్ళు అనమాట వాళ్ళ పైన హౌస్లో. మా ఇంట్లో కూడా అప్పుడప్పుడు వచ్చి శుద్ధి చేసుకుని వాటర్ చల్లి అది గంగాజలం చల్లేసి వెళ్ళేవాళ్ళు. మేము అనుకునే వాళ్ళము రెంట్ ఉన్న వాళ్ళకి ఇంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు వీళ్ళు అనేసి.
బట్ ఆ ఇంట్లో అలా జరిగినప్పటి నుంచి నా బ్రెయిన్ నిజంగా ఆ ఇంట్లో నాకు ఏ వర్క్ చేయబుద్ధి కాదు. ఆ ఇంట్లో ఏదో కొద్దిగా నెగెటివ్ ఫీలింగ్. ఎప్పుడు వర్క్ చేయబుద్ధి కాదు, ఇల్లు సర్దబుద్ధి కాదు, ఎక్కడివక్కడ పడేయడం. పిల్లలంటే మనకెంత ఇష్టం ఉంటుంది కదా, అలాంటి పిల్లల్ని పట్టించుకోను, స్నానం చేయను, నేను ఏ పని చేయను, ఊరికే కూర్చుంటాను. పోనీ అప్పట్లో ఫోన్స్ కూడా ఎక్కువ యూట్యూబ్ అవి ఇవి చూసేది ఉంది, చూస్తూ కూర్చుందిలే అనేది కాదు, అది కూడా లేదు. సో ఊరికే కూర్చుండేదాన్ని అనమాట. మా ఆయన కూడా ఎప్పుడు ఏంటి ఇలా ఉంటున్నావు ఇలా ఉంటున్నావు అనేసి అనేవాళ్ళు. ఏమనిపించిందంటే నేను ముందున్న ఏరియాలో ఎక్కువ జనాల్లో కలిసి ఉండేదాన్ని. జనాలంతా మా ఇంటికి రావడం, మా చుట్టుపక్కల వాళ్ళు చాలా ఫ్రెండ్లీగా ఉండడం అలా ఉండేది. ఇది మేము చేంజ్ అయిన ఏరియా డీసెంట్ అన్నారు కానీ ఎవరిని ఎవరు పట్టించుకోరు, ఎవరిని ఎవరు చూడరు, అలాంటి ఏరియా అనమాట. సో మా పక్కనున్న అమ్మాయి ఏమో వాళ్ళకి ఇంకా పిల్లలు లేరు, తను ఎక్కువగా అమ్మ వాళ్ళ ఇంటికి అలా వెళ్ళొస్తూ ఉండేదన్నమాట. ఎక్కువ అంతగా కలిసి ఉండేవాళ్ళం కాదు, కలిసి ఉన్నప్పుడు బాగుండేవాళ్ళం. సో అలా లోన్లీ ఫీలింగ్ పెరుగుతూ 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 వచ్చింది. నేను మా ఆయనకి చెప్పడానికి భయపడ్డాను, నాకు ఇల్లు నచ్చలేదు, నాకేదో బాగాలేదు, నా బ్రెయిన్లో ఏదో జరుగుతుంది. సో అలా చెప్పడం భయపడ్డాను అనమాట. ఒక సైడ్ కూర్చునేసేదాన్ని, ఏదో మా ఆయన ఉండి కొద్దిగా మాట్లాడిచ్చేటప్పుడు లేచి కాస్త పని చేసుకునేదాన్ని, మళ్ళీ ఒక మూలకు కూర్చునేసేదాన్ని. ఇలా చేస్తూ పోయేదాన్ని తప్ప మా ఆయనకు చెప్పడానికి ఎందుకు భయపడ్డానంటే, ఇంకా 3 మంత్స్ కూడా అవ్వలేదు ఒక ఇల్లు షిఫ్ట్ అయ్యి. సో ఇల్లు షిఫ్ట్ అవ్వడం అంటే ఎంత కష్టం అనేది అందరికీ తెలుసు కదా. సో మళ్ళీ ఇల్లు షిఫ్ట్ అవ్వాలి, ఇల్లులు ఎతకాలి, ఈ సామాన్ అంతా తీసుకెళ్ళి అక్కడ పెట్టాలి అంటే కొద్దిగా రిస్క్ కాబట్టి అలా భయపడ్డాను నేను. చెప్తే ఏమంటారో ఏంటో అని భయపడ్డాను అనమాట. సో అది అలా జరిగేది. అలా కొద్ది రోజులు జరుగుతూ ఉంది. రాను రాను నాకు అస్సలు నా మైండ్ సహకరించట్లేదన్నమాట. ఫుల్ లోన్లీ అయిపోయాను, ఫ్రస్ట్రేషను, ఎక్కడవక్కడ పడేయడము, ఏదో నన్ను ఎవరో మాట్లాడిస్తున్నట్టు ఉండడం, నా బ్రెయిన్లో నాకే అలా ఫుల్ అలా అయిపోయింది నా సిచ్యువేషన్ అనమాట. రాను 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 నా హెల్త్ అస్సలు బాగోట్లేదు. అంటే ఫిజికల్గా బాగున్నా, మెంటల్గా నాకు నేను బాగాలేను. ఇలాంటి కొన్ని ఇళ్ళల్లో ఇలా ఫీల్ అవుతూ ఉంటారు కొంతమంది. మేబీ నేనే కాదు, చాలామందికి ఇది ఎక్స్పీరియన్స్ అయ్యి ఉండొచ్చు.
అలా అవ్వకుండా, అవ్వకుండా, అవ్వకుండా పూర్తిగా నా హెల్త్ పాడైపోయింది. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సినంత సిచ్యువేషన్ వచ్చేసిందనమాట. నా పిల్లల్ని కేర్ చేసేంత సిచ్యువేషన్‌లో కూడా నేను లేను. ఇంకొకసారి గట్టిగా ఏడ్చేశాను మా ఆయన దగ్గర. నా వల్ల అవ్వట్లేదు, ఆ ఇంట్లో నేను ఉండలేను. అట్‌లీస్ట్ తనని కూడా ఇల్లు దొరికే వరకు తనని కూడా నేను అక్కడ ఉండొద్దని చెప్పాను. నా హెల్త్ ఎంతలా పాడైపోయిందంటే నేను హాస్పిటల్‌కెళ్ళి చూయించుకోవాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. మెంటల్ హెల్త్ అంతలా పాడైపోయిందనమాట ఆ ఇంటి వల్ల. నేను వచ్చేసిన తర్వాత పోనీ నేను అలా ఫీల్ అయ్యాను, నాకేదో భ్రమ, భయం వల్ల అలా జరిగిందంటే, నేను వచ్చేసిన తర్వాత నా పక్కనున్న అమ్మాయి తనకు కూడా సేమ్ సిచ్యువేషన్ ఎదురైంది. సో, ఇలా గనక మీకు ఏదైనా ఇంట్లో మీరు రెంట్‌కున్నప్పుడు అలా అనిపిస్తే మీరు ఫస్ట్ దాన్ని చేంజ్ అవ్వండి. మన హెల్త్ కన్నా ఏది ఇంపార్టెంట్ కాదు కదా! సో, దాన్ని మనం ఏమంటారు, ఛాన్స్ ఇవ్వకండి, ఛాన్స్ తీసుకోకండి. నేను తర్వాత నా హెల్త్ పాడయ్యాక ఎన్ని గుళ్ళు తిప్పారంటే నన్ను, అన్ని గుళ్ళు తిరిగాము, అన్ని శాస్త్రాలు అడిగాము, అన్ని హాస్పిటల్స్ తిరిగాం. ఆటోమేటిక్‌గా ఆ ఇల్లు చేంజ్ అయిన తర్వాత కొన్ని 1 ఆర్ 2 మంత్స్‌కి నా హెల్త్ మళ్ళీ నార్మల్ అయిపోయింది. నేను అసలు ఆ ట్యాబ్లెట్స్ కూడా వాడలేదు. కొన్ని రోజులే వాడాను. ఒక 15-20 డేస్ వాడిన తర్వాత నా హెల్త్ మొత్తం సెట్ అయిపోయింది. సో, ఒక సిచ్యువేషన్ కూడా జరిగిందిలేండి. నేను ఆ ఇంట్లో మా ఆయన నైట్ షిఫ్ట్‌కి వెళ్ళినప్పుడు నేను సింగిల్‌గా పడుకున్నప్పుడు నాకు కొద్దిగా భయంకరంగా కూడా అనిపించింది. ఇలాంటివి షేర్ చేయడం నాకేమి ఇష్టం ఉండదు. సో, నేను అది చెప్తున్నా, కొద్దిగా మీకు ఏదైనా అలా అనిపిస్తే మాత్రం లేడీస్ మాట కొద్దిగా వినండి జెంట్స్. తను ఎందుకు చెప్తుంది అనేది వినండి. మీరు రెంట్ చేంజ్ అవ్వాలా, ఇప్పుడు వెతకాలా, దానికన్నా తన హెల్త్ పాడైపోతే మీరు ఏం చేస్తారు పిల్లల్ని పట్టుకొని? సో, బెటర్ ఇంకొకటి, మీరు ఇల్లు చేంజ్ అయ్యేటప్పుడు ఒక నలుగురిని విచారించుకొని ఆ ఇల్లు ఎలాంటిది అనుకొని మీరు తర్వాత వెళ్ళండి. మేము ఖాళీ చేసిన తర్వాత మాకు చెప్పారనమాట. ఇప్పుడు కూడా చెప్తుంటే నాకు గూస్ బంప్స్ వస్తున్నాయి. నాకు నిజంగా ఇట్లా వెనక్కి తిరిగి చూడాలి, భయం భయంగా అనిపిస్తుంది అనమాట. సో, మీరు అడిగి కనుక్కోండి. సో, అదనమాట. మేము ఖాళీ చేసిన తర్వాత తెలిసిన వాళ్ళు, ఆ చుట్టుపక్కల వాళ్ళు తర్వాత చెప్పారంట. నా ఫ్రెండ్ ఉంది కదా, తను ఏదో పని మీద తను కూడా ఖాళీ చేసేసిందిలేండి వెంటనే. తనకు కూడా అలా అనిపించడంతో వెంటనే ఖాళీ చేసేసింది. సో, అప్పుడు చెప్పారంట, ఆ ఇంట్లో, మేమున్న ఇంట్లో, తనున్న ఇంట్లో కాదు, మేమున్న ఇంట్లో ఎవరో బిఫోరు ఉరేసుకొని చనిపోయారు అనేసి. అది దానివల్ల జరిగిందో లేదంటే దేనివల్ల జరిగిందో తెలియదు, కానీ ఇలాంటి నెగిటివ్ ఫీలింగ్స్ ఒక ఇంట్లో మీకు వచ్చినట్లయితే దయచేసి అక్కడ ఉండకండి మీరు.
బెటర్ పక్కన మీ హస్బెండ్తో షేర్ చేసుకోండి, మీ పేరెంట్స్తో షేర్ చేసుకోండి, అవసరమైతే మారిపోండి. ఓకేనా? మీరే నాలాగా కుళ్ళిపోయి మీరు నమ్మరు నేను ఎంత డబ్బులు ఖర్చు పెట్టాను అనేసి దానికోసం. దానికన్నా ఒక రెంట్ హౌస్ చూసుకోవడం పెద్ద పనా మనకు, చెప్పండి. ఇదండి ఇవాళ వీడియో. అయితే నేను ఇలాంటి లైక్ బీజిఎమ్స్ వేసేసి హారర్గా అలా చెప్పట్లేదు, జస్ట్ ఇలా నెగెటివ్ ఎనర్జీ మీరు ఫీల్ అవుతుంటే ఒక ఇంట్లో మాత్రం ఉండొద్దండి అని చెప్తున్నా. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.